మేము Mexico కి వెళ్తున్నాము వెరీ సూన్. 21st మేము ట్రావెల్ అవుతున్నాము. ఇక్కడ నుంచి, కెనడా నుంచి మేము నలుగురం వెళ్తున్నాము. అండ్ అక్కడ సర్ప్రైజ్ గెస్ట్లు ఉంటారు. యాక్చువల్లీ నాకు గెస్ట్లు కాదు, బట్ మీకు మన ఛానల్లో గెస్ట్ లాగా ఉంటారు. సో యా, చాలా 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 ఎక్సైటెడ్గా ఉంది నాకు. ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం దా, Mexico కి కావాల్సిన థింగ్స్ అవన్నీ కొనడానికి. Are you excited?
Yes.
Mexico లో ఎక్కువ వాటర్ రిలేటెడ్ థింగ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకోసమని కొంచెం swim wear, water proof dresses అనొచ్చా, వాటర్ ప్రూఫ్ డ్రెస్సెస్ అని, I don't know. So అలాగా, సో అలాంటి అవుట్ఫిట్స్ ఏమైనా తీసుకుందాము అని చాలా వరకు ఆర్డర్ పెట్టాను. అండ్ కొన్ని క్రాక్స్ ఆర్డర్ పెట్టాను, అవి వస్తే కూడా నేను మీ అందరికీ షేర్ చేస్తాను క్రాక్స్. అండ్ then ఇప్పుడు చూపిస్తాను ఏమేమి తీసుకోవాలో. Super excited.
అలా ఇండియన్ స్టోర్కి వెళ్ళి కొన్ని కావాల్సిన థింగ్స్ అవన్నీ తెచ్చుకున్న తర్వాత వస్తూ ఉంటే మేము ట్రాఫిక్ దగ్గర ఆగాము, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర. అక్కడ మాకు గ్యాప్లో up to 60 to 70% off on everything అన్నట్టు కనిపించింది హోర్డింగ్. అది చూడగానే ఇంకా ఆగకుండా స్ట్రైట్గా గ్యాప్కి వెళ్ళిపోయాము, మనకు కావాల్సిన టైంలో కరెక్ట్గా కనిపించింది అని చెప్పి. గ్యాప్లో హుడీస్ అండ్ స్వెట్ షర్ట్స్ నాకు చాలా నచ్చుతాయి. అండ్ అభికి కూడా గ్యాప్ హుడీస్ అంటే అసలు మోస్ట్ ఫేవరెట్ అని చెప్పాలి. ఇంట్లో ఇంకా అది రోజు వేసుకుంటూనే ఉంటాడు గ్యాప్ స్వెటర్ అయితే. ఈ shimmery pants and normal printed pants ఇవన్నీ కూడా ఒక $50-60 ఆఫ్లో కనిపిస్తున్నాయి, which is still బెటరే. ఇంకా క్లియరెన్స్ అయితే ఇంకా చాలా తక్కువకే ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూసాము. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చాము, సో that కొంచెం త్వరగా షాపింగ్ అవి ఫినిష్ చేసుకొని వెళ్దాము అని చెప్పి. ఈరోజు కొంచెం కొంచెం వర్క్ తక్కువ ఉన్నింది, సో అందుకోసమనే మేము ఇలా షాపింగ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఈ రెడ్ పజామాస్ ఇవి కూడా 50% ఆఫ్ అంటున్నారు, కానీ అవి కూడా ఓన్లీ షర్టే $25 అండ్ ప్యాంట్ $25, ఇలా రెండు కలిపితే $50 అయిపోతున్నాయి. ఈసారి నా లిస్ట్లో పజామాస్ ఏం లేవు, పండుగ పజామాస్ చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి ఎస్పెషల్లీ షార్ట్స్ అవి తీసుకోవడానికి కెనడాకు వచ్చినప్పటి నుంచి కూడా షార్ట్స్ అవన్నీ తీసుకోవడం చాలా తగ్గించేశాను పండుగకి. ఎందుకంటే తను ఈ వెదర్కి అస్సలు వేసుకోవట్లేదు. ఈవెన్ ఇంట్లో ఉన్నా కూడా తను జాకెట్ వేసుకొని కూర్చుంటుంది, అంత చలి పెడుతుంది. ఇంకా బయటికి వెళ్ళే ప్రసక్తే లేదు కాబట్టి షార్ట్స్ వేసుకొని నేను ఎక్కువ ఏం తీసుకోలేదు. బట్ Mexico లో మాత్రం వెదర్ చాలా చాలా వామ్గా ఉంటుంది. అందుకే ఈసారి షార్ట్స్ తీసుకుందామని చెప్పేసి గ్యాప్లో సెర్చ్ చేస్తూ ఉన్నాను. అవి కూడా క్లియరెన్స్లో పెట్టారు. Most of the summer outfits అన్నీ కూడా సేల్లోనే పెట్టారు, ఎందుకంటే ఇది ఇంకా పీక్ వింటర్ సీజన్ కదా, అండ్ that హాలిడేస్కి చాలామంది వెకేషన్స్కి అలా వెళ్తూనే ఉంటారు కాబట్టి ఇలాంటి అవుట్ఫిట్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇవన్నీ సేల్లో ఉన్నప్పుడు తీసుకోవడం the best option అనిపించింది. మీకు ఎవరికైనా ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు చెప్పాలి అనుకుంటారా? అంటే నేనేమైనా ఇన్ఫార్మ్ చేయాలి అనుకుంటున్నారా? అలా అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇన్ కేస్ మీకు నా ఇన్స్టా ఐడి తెలియకపోతే కింద మానస మహేంద్ర అని నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను. సో that అక్కడ మీరు చూసి ఫాలో అవ్వచ్చు. లేకపోతే నా స్టోరీస్ అన్నా చూస్తూ ఉండండి అప్పుడప్పుడు, సో that మీకు తెలుస్తూ ఉంటుంది. స్టిల్ హాలిడే సీజన్ అయితే నడుస్తూ ఉంది కాబట్టి మీరు ఒకసారి గ్యాప్ వెబ్సైట్కి వెళ్ళి ఆఫర్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. 60 to 70% off అంటే not an easy offer అండి. అంటే ఎప్పుడూ వచ్చేది కాదు. మామూలుగా అయితే జనరల్గా ఎప్పుడు ఏవో ఒక ఆఫర్స్ ఉంటాయి, కానీ ఇలా మనకి సమ్మర్ అవుట్ఫిట్స్ ఇలా తీసుకోవాలనుకుంటే క్లియరెన్స్లో ఇది బెస్ట్ టైమ్. సో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా వెబ్సైట్లో చూసుకొని వెళ్ళండి, ముందే వెళ్ళకుండా. నేను వెళ్ళినప్పుడు కూడా స్టోర్ అంతా ఎంత జనాలతో నిండిపోయిందో దట్టు నేను ఆఫీస్ టైమింగ్స్లో వచ్చినా కూడా స్టోర్ అంతా చాలామంది ఉన్నారనమాట. Not only gap అండి, ఓల్డ్ నేవీ, వాల్మార్ట్, విన్నర్స్, మార్షల్స్లో పెద్ద ఆఫర్స్ ఏం లేవు నేను చూసినంత వరకు. అండ్ ఇంకా క్రాక్స్ దాంట్లో కూడా ఆఫర్ ఉంది. నేను అవి కూడా క్రాక్స్లో ఏం తీసుకున్నానో చూపిస్తాను. అండ్ మీకు ఒక పెద్ద విషయం చెప్పాలి. అదేంటి అంటే ప్రజెంట్ కెనడాలో ట్యాక్స్ బ్రేక్ 2 మంత్స్ వరకు నడుస్తుందన్నమాట. అంటే మీరు కొన్ని థింగ్స్ మీద 2 మంత్స్ వరకు ట్యాక్స్ ఏమి ఉండదు. హాలిడేస్ సందర్భంగానో ఏమో ఇచ్చారు. అయితే వేటి మీద అంటే groceries, children's clothing, restaurant meals, drinks, ఇంకా ఏమైనా గిఫ్టింగ్స్, వీటన్నిటి మీద ట్యాక్స్ అయితే తీసేశారు. 2 మంత్స్ వరకు ఉంటుంది. సో ఎవరైనా ఏమైనా కొనాలనుకుంటే best time to grab this offer అండి. లేదు అంటే ఒకవేళ మనం అవన్నీ ట్యాక్స్ ఉన్నప్పుడు కొన్నామే అనుకోండి, సీరియస్లీ చెప్తున్నాను, మనం కొన్నదానికి నిజంగానే రిగ్రెట్ అవుతాము, ఇంత ట్యాక్స్ కట్టాలా అని చెప్పి. అండ్ ఈ నా చిన్న షాపింగ్ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను, ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పి. అండ్ ఇక్కడ ఇందాక హుడీస్ చూపించాను కదా, అవి అభికి మోస్ట్ ఫేవరెట్ అనమాట. నేనేంటంటే ఎస్పెషల్లీ అభికి పండుకి వాటర్ స్విమ్ వేర్ డ్రెస్సెస్ ఏవైనా ఉంటే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేవి అవి తీసుకుందామని వచ్చాను. నా బ్రెయిన్లో కూడా ఫస్ట్ అవే తీసుకోవాలి అని ఉంది, కానీ గ్యాప్కి వచ్చిన తర్వాత కంట్రోల్ చేసుకోలేక వాళ్ళకి కొన్ని హుడీస్ అవి కొన్నాను. అభికి హుడీస్ అంటే ఇంకెంత పిచ్చి అంటే అంత పిచ్చి.
$20 ఆఫ్టర్ డిస్కౌంట్ అంట.
బాగుంది.
కొన్ని టీ షర్ట్స్ అయితే $9కే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది $20 ఆఫ్టర్ డిస్కౌంట్. నేను అది తీసుకున్నాను, వాడికి బాగుంటుంది అని చెప్పేసి. అండ్ కింద కొన్ని టీ షర్ట్స్ ఉన్నాయి కదా గ్యాప్వి, అవి కూడా తీసుకున్నాను. అవి కూడా $8-9కే వస్తున్నాయి. అవి ఒక 2 టీ షర్ట్స్ తీసుకున్నాను, ఒకటి వైట్ అండ్ ఒకటి ఎల్లోలో తీసుకున్నాను. నాకెందుకో వైట్ చూస్తే ఆటోమేటిక్గా నా కళ్ళు వైట్ మీదకి వెళ్ళిపోతున్నాయి, బాగుంటాయి బాగుంటాయని. అండ్ నేను మీ అందరితో ఒక పెద్ద అని కాదండి, ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య నాది కానీ పండుది కానీ ఈక్వల్ సైజ్ అయిపోయింది డ్రెస్, ఎందుకంటే పెరిగే పిల్లలు కాబట్టి. నేను ఏం తీసుకున్నా కానీ ఫస్ట్ పండుగ చూస్తున్నాను, అంటే ఇది పండుగ బాగుంటుంది, ఇది పండుగ బాగుంటుంది, ఇలానే నా థాట్స్ అన్నీ రన్ అయిపోతున్నాయి. ఇది నార్మలే అంటారా? అందరూ మదర్స్కి. లిటరలీ నేను నా కోసం కొన్నవి కూడా నేను పండుకే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పాప కదా, తనకు ఇంకా ఎన్ని బట్టలు ఉంటే అంత మంచిది అన్నట్టు నేను అన్నీ తనకే ఇచ్చేస్తున్నాను ఈ మధ్యన. గ్యాప్లో అయితే ఫ్లిప్ ఫ్లాప్స్ కూడా కొన్నాను. అవైతే జస్ట్ $3కే ఉన్నాయి. బీచ్కి అలా వెళ్తే కంఫర్టబుల్గా వేసుకోవచ్చని నాకు పండుకి ఇద్దరికి 2 పేర్స్ తీసుకున్నాను. అండ్ సాక్స్ కూడా తీసుకున్నాను అబ్బుగాడికి. ఆ తర్వాత వాల్మార్ట్కి వచ్చాము. కొన్ని ట్రావెల్ సైజ్వి ఏమైనా తీసుకుందాము, shampoos, body lotions, moisturisers, conditioner ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకుందామని వచ్చాను. అండ్ నేను అవన్నీ తీసుకొని ఇంటికి రాగానే నాకు క్రాక్స్ కూడా డెలివర్ చేశారనమాట. వెబ్సైట్లో కొన్నాను. డైరెక్ట్ crocs.com website official వెబ్సైట్కి వెళ్ళి అక్కడ చూసాను అనమాట. సో అక్కడ ఏంటి అంటే ఇలాగా బై 2 for $60 అని ఉందన్నమాట. అంటే మనం వాళ్ళు $60కి 2 పేర్స్ ఇస్తున్నారు సాక్స్, ఈచ్ $30 అలా పడుతుంది. మామూలుగా అయితే ఇవి 40, 50, 60 ఇలా ఉంటాయన్నమాట. ఇంకా ఎక్కువ ప్రైజెసే ఉంటాయి. అలాంటిది మీరు ఏవి కొన్నా కానీ 2 కొన్నారు అంటే 60 కెనడియన్ డాలర్స్, యూఎస్ఏలో అయితే 50 USD అంట. నేను మా నలుగురికి 4 పేర్స్ కొన్నాను. కానీ ఇందులో కూడా ఒక ట్విస్ట్ జరిగింది. అదేంటి అంటే నేను పెట్టిన సైజెస్ అన్నీ కూడా మా అందరి లెగ్స్కి చాలా ఫుట్కి చాలా పెద్దగా అయిపోయాయి, ఇంక్లూడింగ్ అభి. అభికి తీసుకున్నవేమో పండుగ సరిపోతున్నాయి. అండ్ మా ఆయన ఫ్లిప్ ఫ్లాప్స్ తీసుకున్నాను తనకి, అవి కూడా పెద్దగా అయిపోయాయి. లిటరలీ నాకు ఎంత బాధ అనిపించింది. నాది మాత్రం కరెక్ట్గా సరిపోయింది, బట్ పండుది కూడా చాలా పెద్దగా అయిపోయింది. నాకు కొంచెం బాధ అనిపించింది, అరే రే సరిపోలేదే అని. పోన్లేండి ఇంకా ఇంట్లో వేసుకోవడానికి సరిపోతాయిలే అవి అనుకున్నాము. ఇందాక అబ్బు వేసుకున్నాడు కదా, అవేమో పండుగకి ఇచ్చేస్తున్నాము. ఆ క్రాక్స్ పండుగకి ఎగ్జాక్ట్గా సరిపోతాయి. అవి అంత పెద్దగా ఎందుకున్నాయో నాకు అర్థం కాలేదు. నేను నార్మల్గా రెగ్యులర్ సైజే వాడికి ఆర్డర్ పెట్టాను, బట్ స్టిల్ అవన్నీ పెద్దగా అయ్యాయి. మరి నేను సరిగా చెక్ చేసి పెట్టలేదు, వాళ్ళ సైజ్ ఎలా ఉందో నేను సైజ్ గైడ్ చూడలేదు. చూడకుండా పెట్టేసినందుకు అదొక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. మాకైతే స్లోగా స్నో పడడం స్టార్ట్ అయ్యింది. మేము వెళ్ళే రోజుకైతే విపరీతమైన స్నో ఉంది. చూడాలి ఎలా సాగుతుందో జర్నీ అయితే. అండ్ దానికంటే ముందు ఇంకా మేము రేపు వెళ్తాము అనంగా నాకు అసలు డ్రెస్సులే లేవు తెలుసా. ఎందుకు ఇలా అంటున్నానో చెప్తాను మీకు.
నేను కెనడాకు వచ్చి 1.5 ఇయర్ అయింది. ఫస్ట్ టైం కెనడా కాయిన్ని చూస్తున్నా. నేను చూడలేదు ఇంతవరకు కాయిన్ని. ఇదేంటో వెరైటీగా ఉంది బ్యాక్ సైడ్ అంతా.
మీతో పాటు నేను కూడా కెనడా డాలర్ ఫస్ట్ టైం చూస్తున్నాను. సో అయితే ఇందాక నాకు ఫ్రాక్స్ లేవన్నాను కదా, నేను నా క్లోజెట్ అంతా వెతికాను, నాకు ఫ్రాక్స్ చాలా తక్కువ ఉన్నాయి అనిపించింది. ఇంకా అవి కూడా ఆల్మోస్ట్ అన్నీ యూజ్ చేసేసాను. నాకు లాస్ట్కి వెళ్ళే ముందు రోజు నాకేం ఫ్రాక్స్ లేవే, నాకేం డ్రెస్సులు లేవే అనిపించి ఇంకా అప్పటికప్పుడు ఒక స్టోర్కి అయితే వెళ్ళాము.
మాకు ఒక మాల్ ఉంటుంది, మిక్మాక్ మాల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. అక్కడ అన్ని స్టోర్స్ ఉంటాయి. H&M, Zara, Winners, Sephora, ఇలా చాలా స్టోర్స్ అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ లెగ్గింగ్స్ ఉన్నాయి కదా, ఇవి $10. ఇవి కూడా సేల్లో పెట్టారు, ఫ్లాష్ సేల్ అని చెప్పేసి. ఏ లెగ్గింగ్ తీసుకున్నా $10. H&Mలో నాకు ఫ్రాక్స్ దొరికాయి, అవి తీసుకున్నాను. అక్కడ ఒక 4 ఏమో తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పండుగకి ఒక 2 లెగ్గింగ్స్ తీసుకున్నాను. ఇవి లోపల చాలా వామ్గా ఫ్లీస్ లెగ్గింగ్స్ లాగా ఉన్నాయి, వింటర్కి పర్ఫెక్ట్ అనిపించింది. వీళ్ళకి స్కూల్లో 1 అవర్ పాటు బయట ఆడిస్తూనే ఉంటారు. అట్లీస్ట్ మినిమం 45 మినిట్స్ అయినా ఖచ్చితంగా బయట ఆడాల్సిందే, ఎంత వర్షం పడినా ఎంత స్నో పడినా కానీ, ఇంకా ఏవో సివియర్ కండిషన్స్ ఉంటే తప్ప. అందుకోసమని ఫ్లీస్ లాంటి లెగ్గింగ్స్ కొనిచ్చాను. ఆ తర్వాత ఇంత పెద్ద జయాంట్ టాకింగ్ క్రిస్మస్ ట్రీ పెట్టారు. ఇదేదో మాట్లాడుతుంది, అభికి భలే నచ్చింది ఇది. ఇక్కడ ఫొటోస్ తీసుకుందామంటే అక్కడ క్యూలో చాలామంది నిలబడ్డారు. ఇంక పట్ల మన టర్న్ రాదులే అని చెప్పేసి సెఫోరాకు వెళ్ళి నా బర్త్డే గిఫ్ట్ కలెక్ట్ చేసుకున్నాను. బర్త్డే గిఫ్ట్ ఏంటి, సెఫోరా ఏంటి అనుకుంటున్నారా? నాకు సెఫోరా బ్యూటీ ఇన్సైడర్ కార్డు ఉంది. సో అది మనం తీసుకున్నాము అంటే మనకి ఎవ్రీ ఇయర్ మన బర్త్డేకి ఒక ఫ్రీ గిఫ్ట్ ఇస్తారనమాట. ఫుల్ సైజ్ ప్రోడక్ట్ ఏదైనా కానీ ఇస్తారు. సో అలా ఒక గిఫ్ట్ అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. మేము ప్యాకింగ్ స్టార్ట్ చేసామో లేదో అలా బయట స్నో అనేది పెరగడం స్టార్ట్ అయ్యింది. నేను మా ఆయనకి బట్టలు ఇవన్నీ అందిస్తూ ఉంటే ఆయన లగేజెస్ అన్నీ నీట్గా సర్దేస్తున్నారు. ఈలోపు అబ్బు ఏమో అలా స్నో కొంచెం కొంచెం పెరగడం స్టార్ట్ అయిందని మాకు పిలిచి చూపిస్తున్నాడు. నాకు అసలే భయమేస్తుంది, రేపు ఫ్లైట్ ఉంటుందా ఉండదా, ఇవన్నీ టెన్షన్స్ స్టార్ట్ అయ్యాయి. డిలే చేస్తారా, క్యాన్సిల్ చేస్తారా, క్యాన్సిల్ చేస్తే ఎప్పుడు వెళ్తాం మళ్ళీ, ఇవన్నీ భయాలన్నీ మనసులో ఉంటే ఇలా మళ్ళీ స్నో పడ్డమేమో స్టార్ట్ అయ్యింది బయట. అసలు ఫుల్ స్నో పడింది. మేమైతే లిటరలీ ఎవ్రీ 1 అవర్కి చెక్ చేసుకుంటూ ఉన్నాము, ఫ్లైట్ ఏమన్నా డిలే చేస్తారేమో అని చెప్పేసి. ఇన్ కేస్ అలా డిలే చేసేది ఉంటే మేము మార్నింగే లేవాల్సిన పని ఉండదు, ఆ టైంకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వెళ్ళే వాళ్ళం. ఇలా అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఎవ్రీ 1 అవర్కి పొద్దున్న లేచినా కూడా చూసుకుంటూనే ఉన్నాము, ఏమన్నా తగ్గిందేమో, స్నో తగ్గిందేమో అని చెప్పి. ఈ వింటర్ స్టార్మ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. సో ఏమో మాకు అసలు చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళేంత వరకు, మాకు ఫ్లైట్ ఎక్కేంత వరకు కూడా టెన్షన్ టెన్షన్గానే ఉన్నింది. సో యా, మీకు చెప్తాను నేను. పొద్దున్నే లేచి చూడగానే స్నో తగ్గిపోయిందా లేదా అని చెప్పేసి. స్నో అయితే తగ్గింది, అప్పటికైతే తగ్గింది. అంతా ఈ మన బిల్డింగ్ ముందంతా, అపార్ట్మెంట్ ముందంతా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. మనం వాక్ చేసే వాక్ వేలో అంతా కూడా క్లీన్ చేసేస్తున్నారు వాళ్ళు.
ఇది పాపం నాకు వాళ్ళని చూస్తే నిజంగా చాలా బాధ అనిపించింది, అంత చలిలో అంత పని చేస్తున్నారు కదా అని చెప్పి. ఆ తర్వాత ఇంకా మేమందరం కూడా పొద్దున్నే లేచి నేను అభికి తలస్నానం చేయించాను. మేము అన్ని స్నానాలు చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఈరోజు ఇంకా వెళ్ళే ముందు మళ్ళీ మేము అక్కడికి వెళ్తే మాకు బ్రేక్ఫాస్ట్ ఉంటుందో ఉండదో, ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మిస్ అయిపోతామేమో అని చెప్పేసి ఈరోజు మేము ఇడ్లీ చేసుకున్నాము. ఎవ్రీ సౌత్ ఇండియన్కి ఇడ్లీ is an emotion. ఇది యాక్సెప్ట్ చేస్తారా? మా ఇంట్లో అయితే అసలు ఇడ్లీ లేకపోతే వీక్లో 2-3 టైమ్స్ అయినా ఇంకా వాళ్ళకి ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఆ వీక్ మొత్తం మనం చేసుకోలేదు చేసుకోలేదు అని పాట పాడుతూ ఉంటారు అందరూ. So it's idli day today. నేను ప్యాక్ చేసుకునేటప్పుడు అన్నీ ఒక చెక్ లిస్ట్ రాసుకున్నాను నోట్ ప్యాడ్లో, ఏమేమి కావాలి ఏం మర్చిపోకుండా. సో that వెళ్ళే ముందు ఇంకొక 1 అవర్లో బయలుదేరుతాము అనగా మొత్తం చెక్ చేసుకున్నాను, అన్నీ నేను కరెక్ట్గా పెట్టుకున్నానా లేదా అని చెప్పేసి. నాకు ఎప్పుడూ అది చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఆల్సో వెళ్ళేటప్పుడు కూడా నేను హౌస్ అంతా క్లీన్ చేసుకొని వెళ్తాను ఒకసారి, లేదంటే నాకు వచ్చిన తర్వాత మెస్సీగా కనపడితే అది నాకు అసలు నచ్చదు. సమ్హౌ అబ్బా మళ్ళీ ఈ పని అంతా చేసుకోవాలా అనే ఫీలింగ్ ఉంటుంది. దట్టు ఇంకా 10 డేస్ వెళ్తున్నామంటే ఆబ్వియస్లీ మొత్తం క్లీన్ చేసుకొని వెళ్ళాలి కదా. అందుకోసమని అవన్నీ క్లీన్ చేసేసి చెక్ లిస్ట్ అంతా చూసుకొని ఒకసారి అన్నీ ప్యాక్ చేసానా లేదా అవన్నీ చూసేసుకొని ఆ తర్వాత మేము ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. అభి ముందు ఇడ్లీలు చూడండి బాగా పొగలు వస్తున్నాయి. వాడికి ఇడ్లీలు అంటే పిచ్చి. నేను వాడిని ఏం క్వశ్చన్ అడుగుతున్నానంటే, ఇంట్లో అయితే చట్నీని అలా నాకేసుకొని తింటారు కదా, స్కూల్కి వెళ్తే ఎందుకు చట్నీ మిగిలించుకొని వస్తారు అంటే, స్కూల్లో అలా నాకితే బాగుండదంట చట్నీ, అందుకోసమని వాళ్ళు చట్నీని మిగిలించుకునేదే లాస్ట్కి ఇంట్లో అది బాగా తినొచ్చు అని చెప్పేసి ఉత్త చట్నీ. బట్ స్కూల్లో ఆప్షన్ ఉండదు కాబట్టి పాపం అలా మిగిలించుకొని తెచ్చేస్తారంట. సో బయట అయితే స్నో పడుతూనే ఉంది. మేము వెళ్ళే టైంకి ఆగిపోతుంది, పడుతుంది. మాకైతే టెన్షన్గానే ఉంది, ఏమవుతుందో వాళ్ళు ఏమైనా డిలే చేస్తారేమో అని చెప్పి గంట గంటకైతే చెక్ చేస్తూనే ఉన్నాము. వాళ్ళైతే ఏం పెట్టలేదు. మేము దేవుణ్ణి మొక్కుంటున్నాం క్యాన్సిల్ అవ్వకూడదు, డిలే అవ్వకూడదు అని చెప్పి. డిలే అయితే ఒక 1 అవర్ అలా అయితే పర్వాలేదు, కానీ మళ్ళీ నైట్కి ఆ నెక్స్ట్ డేకి ఇలా అవుతేనే కదా అసలు అనుకున్నవన్నీ అప్సెట్ అయిపోతాయి. అందుకని అలా అవ్వకూడదని మొక్కుంటూ సరేలే అని మేము బయలుదేరాము ఎయిర్పోర్ట్కి. మాకు 2 o'clockకి ఫ్లైట్ ఉంది. సో మేము 10:30కి అంతా 11కి వెళ్తున్నాం, సారీ 11కి వెళ్తే ఇంటి దగ్గర నుంచి ఒక 20-30 మినిట్స్ ఉంటుంది ఎయిర్పోర్ట్. సో ఈజీగా వెళ్ళిపోవచ్చు, చెక్ ఇన్ అవన్నీ ఉంటాయి. అసలే హాలిడే సీజన్ కదా, జనాలు కూడా ఎక్కువ ఉంటారేమో. ముందే వెళ్ళి అన్నీ ఇచ్చేస్తే ఈజీగా కూర్చొని అన్నీ అయిపోతాయి కదా అన్నట్టు మేము ఇలా వెళ్తూ ఉంటే అలా స్నోలో ఇంతమంది ఆడుకుంటూ ఉన్నారో బయట మీరు ఇక్కడ చూస్తున్నారా? ఇక్కడ స్కేటింగ్ లాగా కూడా చేసుకోవచ్చు, ఐస్ స్కేటింగ్. నేను అనుకున్నా కరెక్ట్ నేను వెళ్ళేటప్పుడే పడింది కదా స్నో, నేను ఉన్నప్పుడు పడితే మంచిగా రీల్స్ చేసుకునేదాన్ని కదా అని చెప్పి. ఇంకా జనవరి ఫిబ్రవరి ఇదంతా పడుతుంది కదా, వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్నా.
Hello.
Hello. You're gonna miss Abhi for 10 days?
Yeah, I will.
You
బాబు.
నేను ఇప్పుడు పద్మ అని చెప్తాను కదా, పద్మ వాళ్ళ హస్బెండ్ ఆ అన్ననే మమ్మల్ని వదిలేయడానికి వస్తున్నారు. సో శ్రవణ్ అండ్ అభి చాలా మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు మిస్ అయిపోతారు. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరూ కూడా అభిని బాగా మిస్ అయిపోతారు. అండ్ ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము, వెళ్తూ ఉన్నాము. చెక్ ఇన్ అవన్నీ కూడా చాలా ఈజీగా అయిపోయాయి. జనాలు ఉన్నారు కానీ మాకు త్వరగానే అయిపోయింది. Security check, Luggage check in అన్నీ అయిపోయాయి.
ready?
ఆ తర్వాత ఇంకా మేము పైకి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ కూర్చుంటే ఇంకా ఫ్లైట్ వస్తే వెళ్ళిపోదాము అనేది అనుకున్నాము.
WestJet Flight 2470 with service to Cancun is a full flight today.
కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ వచ్చి పడింది. ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
Complimentary check bag has been offered to the passengers who will not require access to the carry-on bag during travel.
ఈ video ఎక్కువ తీయలేదు నేను. hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like చేయడం మర్చిపోకండి.
If you would like to take advantage of this complimentary service, please remove any essentials such as keys, medication, identification, any current.
and మీరు ఇంకా మన ఛానల్ని subscribe చేసుకోలేదంటే subscribe చేసుకోండి. మేము ఇక్కడితో ఎనిక్కి అయితే వచ్చేసాము. మా ఫ్లైట్ డిలే అయిపోయింది, యాక్చువల్లీ క్యాన్సిల్ అయిపోయింది, సారీ డిలే కాదు. అదొక పెద్ద కథలేండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ మళ్ళీ షేర్ చేస్తాను. Thank you so much.